ప్రపంచంలో వ్యాధులు రెండు రకాలు: మానసిక వ్యాధులు, శారీరక వ్యాధులు. వ్యాధి శరీరానికైనా వస్తుంది, మనసుకైనా వస్తుంది. ఆత్మకు రాదు. ఆత్మ వికారాన్ని పొందదు. కానీ ఈ శరీరానికి వ్యాధి వచ్చినా, మనసుకు వ్యాధి వచ్చినా బాధపడేది మాత్రము ఆత్మనే. కనుక ఆత్మసుఖం కోసం మనము వ్యాధి నివృత్తిని పొందాలి, వ్యాధుల నుంచి నివృత్తి నొందాలి. అవి శారీరక వ్యాధులైనా మనసులోకి వెళ్ళి ఆత్మను బాధిస్తాయి. అవి మానసిక వ్యాధులైనా శరీరంలో వ్యాపించి ఆత్మనే బాధిస్తాయి. అంటే వ్యాధి ఏదైనా కానీ ఆత్మకు బాధ కలుగుతుంది. అందుకే వ్యాధినే దుఃఖం అన్నారు. వ్యాధిని దుఃఖం అన్నారు, ఆరోగ్యాన్ని సుఖం అన్నారు. అంటే ఆత్మకు దుఃఖం కలగద్దంటే వ్యాధులు ఉండొద్దు, సుఖం కలగాలంటే ఆరోగ్యంగా ఉండాలి. శారీరక వ్యాధులన్నీ కూడా ఈ వాతపిత్త కఫాల ప్రకోపం వల్ల వస్తాయి. అంటే వాతం ప్రకోపం చెందిన, పిత్తం ప్రకోపం చెందిన, కఫం ప్రకోపం చెందిన శారీరక వ్యాధులు వస్తాయి. మరి మానసిక వ్యాధులు ఎలా వస్తాయి? మానసిక వ్యాధులు మనలో రాజసిక గుణం పెరిగినా, తామసిక గుణం పెరిగినా మానసిక వ్యాధులు వస్తాయి. ఈ మానసిక వ్యాధులను కూడా చికిత్స చేయాలి, శారీరక వ్యాధులను కూడా చికిత్స చేయాలి. అంటే శారీరక మానసిక వ్యాధులను చికిత్స చేసే విధానమే వైద్యశాస్త్రం. ఈ రెండిట్లో ఏది ఉన్నా మనకు రెండిటికి వ్యాధి సంక్రమిస్తుంది. అంటే మనసుకు వచ్చినా అది శరీరానికి, శరీరానికి వచ్చినా అది మనసుకు వ్యాప్తిస్తుంది. ఎటు తిరిగి రెండు వ్యాధిగ్రస్తమైపోతాయి, ఆత్మ దుఃఖాన్ని అనుభవిస్తుంది. కనుక మనము శారీరక వ్యాధులు దూరం చేయడం కోసము వాతపిత్త కఫాలను మనము ప్రకోపం నుంచి దూరం చేయాలి. మరి మానసిక వ్యాధులను ఎట్లా నిరోధించాలి అంటే తామసిక రాజసిక గుణాలను మనం తగ్గించాలి. అంటే రాసిక తామసిక గుణాలు పెరిగితేనే ఈ రకరకాల మానసిక వ్యాధులు వస్తున్నాయి. నిజానికి చెప్పాలంటే శారీరక వ్యాధుల కంటే కూడా మానసిక వ్యాధులు ఎక్కువ ఉన్నాయి. అంతేకాదు, ఈ ప్రపంచం లోపల శారీరక వ్యాధుల కంటే మనుషులు మానసిక వ్యాధులతోనే ఎక్కువ పీడితులుగా ఉన్నారు. సర్వే ప్రకారం కూడా ప్రపంచంలో అంతటా కూడా, భారతదేశంలో కూడా మానసిక వ్యాధులే ఎక్కువ ఉన్నాయి. మానసిక వ్యాధులకు కారణము ఈ రాజసిక తామసికాలు. ఈ రాసిక తామసికాలను తగ్గించే చికిత్సను సత్వావజయ చికిత్స అంటారు. అంటే సత్వావజయ చికిత్స అంటే మనస్సును ట్రీట్ చేసే చికిత్స, మనస్సును మంచిగా చేసే చికిత్స. దానికి శాస్త్రం చెప్తుంది 5 పద్ధతులు. జ్ఞానము ద్వారానైనా ఈ వ్యాధులు తగ్గించవచ్చు, విజ్ఞానం ద్వారా తగ్గించవచ్చు, తర్వాత ధైర్యం ద్వారా తగ్గించవచ్చు, స్మృతి ద్వారా తగ్గించవచ్చు, తర్వాత సమాధి ద్వారా తగ్గించవచ్చు. అంటే మనుషులు మానసిక వ్యాధుల నుంచి దూరం కావాలంటే జ్ఞానము అంటే ఆధ్యాత్మిక జ్ఞానం ఇవ్వాలి, విజ్ఞానము అంటే శరీరము, ఆహారానికి సంబంధించిన, వ్యవహారానికి సంబంధించిన జ్ఞానము. ఆ తర్వాత ధైర్యం ఇవ్వాలి. ధైర్యము కూడా ముఖ్యం. ధైర్యం కోల్పోవడం వల్ల కూడా మానసిక వ్యాధులు వస్తాయి. జ్ఞానం కోల్పోయినా మానసిక వ్యాధులు వస్తాయి, విజ్ఞానం కోల్పోయినా మానసిక వ్యాధులు వస్తాయి, ధైర్యం కోల్పోయినా మానసిక వ్యాధులు వస్తాయి. అందుకే జ్ఞానము, విజ్ఞానము, ధైర్యాన్ని ఇచ్చినప్పుడు ఆ వ్యాధులు, దానికి సంబంధించిన వ్యాధులు దూరం అవుతాయి. ఆ తర్వాత స్మృతి అంటే మనిషి జ్ఞాపకాన్ని కోల్పోవడం ద్వారా కూడా మానసిక వ్యాధులు వస్తాయి. నిజానికి చెప్పాలంటే జ్ఞాపకాన్ని కోల్పోవడం అనేది అన్నిటికంటే భయంకరమైన మానసిక వ్యాధి. జ్ఞాపకాన్ని కోల్పోతే ఎన్నో రకాల మానసిక వ్యాధులు వస్తాయి. కనుక స్మృతిని కూడా కలిగించాలి వాళ్ళకి. ఆ తర్వాత సమాధి. సమాధి అంటే ఈ ఆత్మ తనలో తానుండడం, అది చాలా ముఖ్యమైనది. ఇది యోగ సాధన ద్వారా చివరిగా లభించే ఫలము సమాధి. అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అంటే మనము యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యానాలు చేస్తే సమాధి లభిస్తుంది. నిజానికి చెప్పాలంటే ప్రతి మనిషి సమాధి లభించే వరకు మానసిక రోగి. ఎప్పుడైతే ఈ మనిషికి సమాధి లభిస్తుందో అప్పుడే అతడు మానసిక రోగాల నుంచి బయటపడ్డట్టు. అంటే అన్ని మానసిక రోగాలు సమాధి లోపల నశిస్తాయి, దహిస్తాయి, దహించిపోతాయి. సమాధి కోసము ప్రతి మానవుడు ప్రయత్నం చేయాలి. అంటే మనము మానసిక వ్యాధి లేదు అనుకోవడానికి లేదు. ప్రతి వ్యక్తికి మానసిక వ్యాధి ఉన్నట్టే. సమాధి లభించనంత వరకు ప్రతి వ్యక్తికి మానసిక వ్యాధి ఉన్నట్టే. సమాధి లభించాలి. సమాధి అంటే ఆత్మస్థులం కావడం. సంప్రజ్ఞాత సమాధి, అసంప్రజ్ఞాత సమాధి రెండు ఉన్నాయి. సంప్రజ్ఞాత సమాధి అంటే ఆత్మస్థులం కావడం, అసంప్రజ్ఞాత సమాధి అంటే ఆత్మలోపల పరమాత్మను దర్శించడం. ఇక అప్పుడు మనిషికి ఎలాంటి వ్యాధులు ఉండవు. ఇంకా మనసుకే వ్యాధి లేనప్పుడు శరీరానికి కూడా ఉండవు. అదే నిజమైన ఆనందం, నిజమైన సుఖం. అందుకే ఆరోగ్యాన్ని సుఖం అంటారు. స్వస్థ అంటే మనలో మనం ఉండడమే నిజమైన ఆరోగ్యం, ఆనందం. అది పొందాలి మనం. అది పొందడం కోసము యోగ సాధన చేయాలి. జ్ఞానము, విజ్ఞానము, ధైర్యము, స్మృతి, సమాధి, ఇవి మనము పొందాలి. అందరం పొందాలి. అందరి బాధ్యత. మానసిక రోగులు అంటే ఏదో హాస్పిటల్లో ఉండి, మానసిక చికిత్సాలయాల్లో ఉండి చికిత్స తీసుకునేవారు, లేకపోతే మానసిక రోగాలకు మందులు వాడేవారు మాత్రమే మానసిక రోగులు కాదు.
మనిషికి సమాధి లభించనంత వరకు మానసిక రోగి. కనుక సమాధి లభించాలి అంటే జ్ఞానం లేకున్నా మానసిక రోగే, విజ్ఞానం లేకపోయినా మానసిక రోగే, ధైర్యం లేకపోయినా మానసిక రోగే, స్మృతి లేకపోయినా మానసిక రోగే, సమాధి లేకపోయినా మానసిక రోగే. కనుక మనం జ్ఞానము, విజ్ఞానము, ధైర్యము, స్మృతి సంపాదించుకున్న సమాధి లభించకుంటే మానసిక రోగులమే. కనుక సమాధి లభించే వరకు మనం ప్రయత్నం చేయాలి, నిజమైన ఆనందాన్ని పొందాలి, స్వస్థ. కనుక మనం ఆత్మస్థులం కావాలి. ఆత్మస్థులం కావడమే నిజానికి సమస్త రోగాల నుంచి మనం దూరమైనప్పుడు దాన్నే స్వస్థ అంటారు. అంటే మనలో మనం ఉండడము, అదే నిజమైన ఆనందం. ఆ ఆనందం కోసమే మనం ప్రయత్నం చేయాలి, అదే చాలా ముఖ్యమైనది. తదా ద్రష్టు స్వరూపే అవస్థానం యోగ చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తులు నిరోధిస్తే ఏమవుతుంది? తదా ద్రష్టు స్వరూపే అవస్థానం, తన స్వరూపంలో తానుంటాడు. తన స్వరూపం ఏంటిది? మన స్వరూపం ఏంటిది? ఆత్మ. ఆత్మస్థులము కావడమే అది యోగ. అదే ఈ మానవ జన్మకు పరమావధి. అది లభిస్తేనే సమస్త రోగాల నుంచి విముక్తి నుండి స్వచ్ఛమైన, సంపూర్ణమైన, శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాము. అప్పుడే మనము వ్యాధుల నుంచి, రోగాల నుంచి దూరమైనట్టు, దుఃఖాల నుంచి దూరమైనట్టు, నిజమైన ఆనందాన్ని పొందినట్టు.